హలో ఫ్రెండ్స్, అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. దసరా రెండవ రోజైన గాయత్రి మాత అలంకారంలో అమ్మవారిని దర్శించుకుందాం. ఓం గాయత్ర్యై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పరబ్రహ్మ స్వరూపిణ్యై నమః. ఓం పరమార్థప్రదాయై నమః. ఓం బ్రహ్మతేజో వివర్ధిన్యై నమః. ఓం బ్రహ్మాస్త్రరూపిణ్యై నమః. ఓం భవ్యాయై నమః. ఓం త్రికాలధ్యేయరూపిణ్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం వేదమాత్రే నమః. ఓం మనోన్మన్యై నమః. ఓం బాలికాయై నమః. ఓం తరుణ్యై నమః. ఓం వృద్ధాయై నమః. ఓం సూర్యమండలవాసిన్యై నమః. ఓం సర్వకారణాయై నమః. ఓం హంసారూఢాయై నమః. ఓం వృషారూఢాయై నమః. ఓం గరుడ రోహిణ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం త్రిపదాయై నమః. ఓం శుద్ధాయై నమః. ఓం పంచశీర్వాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం త్రివేదరూపాయై నమః. ఓం త్రివిధాయై నమః. ఓం త్రివర్గఫలదాయిన్యై నమః. ఓం దశహస్తాయై నమః. ఓం చంద్రవర్ణాయై నమః. ఓం విశ్వామిత్రవరప్రదాయై నమః. ఓం దశాయుధధరా.